మిత్రులారా, అందరికీ నమస్కారం. శ్రమైక్య జీవన సౌందర్యానికి ఖరీదు కట్టే శరాబులేడో అన్నారు మహాకవి శ్రీశ్రీ. అలాంటి శ్రమను గుర్తిస్తూ శ్రమ సౌందర్యాన్ని ప్రతిబింబించే విధంగా C.i.t.u పద్దెనిమిదవ అఖిల భారత మహాసభల సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ గ్రౌండ్స్లో శ్రామిక ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ శ్రామిక ఉత్సవ కన్వీనర్ గారు కందారపు మురళి గారు మనతో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
శ్రామిక ఉత్సవం అని పేరు పెట్టారు. చాలామంది చాలా ఉత్సవాలు పేరు పెడతారు. అసలు శ్రామిక ఉత్సవం అని పేరు పెట్టడానికి గల కారణమే?
శ్రమ ప్రాధాన్యత అర్థం కావడం కోసమే శ్రామిక ఉత్సవం అని చెప్పి పెట్టాము. మనకందరూ కూడా తెలుసు, నవంబర్ నెలలో ఇదే విశాఖ వేదికగా పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి, పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ సందర్భంలో పారిశ్రామికవేత్తలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ease of doing, speed of doing పేరుతో ఆయన కొన్ని సంస్కరణలు వీటన్నిటి కూడా ప్రకటన చేశారు. ఏ సందర్భంలో కూడా శ్రమ శ్రామికుల గురించి గురించి కానీ కష్టజీవుల గురించి కానీ చర్చ లేకపోవడం అనేది మనమందరూ కూడా గమనించి ఉంటాము. ఈ ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టినా, లేదు ఎన్ని లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఆయన ప్రకటన చేసినా శ్రామికుడు లేనటువంటిదే ఏ రకమైనటువంటి మార్పు ఉండదని మీరు ఇంత మునుపు అన్నట్టుగా శ్రమైక జీవన సౌందర్యం నిన్నటిదాకా ఇదంతా గుట్టలు మిట్టలు కంప చెట్లతో లేదా ముళ్ళ పొదలతో నిండిపోయినటువంటి ప్రాంతం ఒక్క రెండు రోజుల్లోనే ఎంత అద్భుతంగా మారిందో చూసాము. ఇక్కడ అద్భుతమైనటువంటి స్టేజీ లేదా ఇవన్నీ కూడా గుడారాలు, ఇవన్నీ ఒక ఎక్కడి నుంచి వచ్చే గుడారాల గొప్పదనమా, లేదంటే ఆ ఏర్పాటు చేసినటువంటి కమ్ముల గొప్పదనమా, లేదంటే ఆ రాళ్ల గొప్పదనమా? వీటి కాదు కదా, దీని వెనక్కున్నటువంటి శ్రమ గొప్పదనం. దురదృష్టం ఏంటంటే పాలక వర్గాలు ఎవరూ కూడా శ్రమను గుర్తించడానికి నిరాకరిస్తూ అది చాలా చిన్న విషయం, తేలికైనటువంటి విషయం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నవంబర్ నెలలో జరిగినటువంటి పారిశ్రామికవేత్తల సదస్సులో కూడా దీని ప్రాధాన్యత కానీ దీని గురించి చర్చ కానీ ఏమాత్రం లేదంటే ఏ రకమైనటువంటి ధోరణితో ఉన్నారనే దానికి ఇది ఒక ఉదాహరణ. మేము భిన్నమైనటువంటి సంస్కృతిని, సాంప్రదాయాల్ని, ప్రత్యామ్నాయ విధానాల్ని వివరించడం కోసం ఇదేదో కార్మికులు కష్టజీవులు వచ్చారని అంటే వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు, సమ్మెలు చేయడం తప్ప వీళ్ళకి ఇట్లాంటి వాటిలో ఏమీ సంబంధం లేదన్నటువంటి ధోరణి సమాజంలో నెలకొన్నటువంటి నేపథ్యంలో ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. పని పాట అనేది ఎక్కడి నుంచి వచ్చింది? పని నుంచి పాట ఉద్భవించింది. పాట నుంచి ఆ తర్వాత రకరకాల రూపాలన్నీ సంతరించుకున్న విషయం చరిత్రను మనం పరిశీలిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. శ్రమకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అదే మాదిరి శ్రమైక జీవన సౌందర్యం అని చెప్పి మనం ఇంతకు మునుపు మాట్లాడుకున్నాం. అట్లాంటిది గుర్తించినటువంటి నేపథ్యంలో శ్రామిక ఉత్సవం అనేటువంటి పేరుని మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. C.i.t.u శ్రమ ప్రాధాన్యతని అర్థం కావడానికి, శ్రమ ప్రాధాన్యతని సమాజానికి చాటి చెప్పడానికి శ్రామిక ఉత్సవం అనే పేరిట మనం దీన్ని నిర్వహిస్తున్నామనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభమై జనవరి రెండు దాకా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. రెండవది, మహాసభల్లో చర్చించబోయే అంశాలు లేదా తీర్మానాలు లేదా ఏమి చేయబోతున్నారు అనే విషయం అనేక సందర్భాల్లో వివరిస్తూనే ఉన్నారు. మూడు సంవత్సరాల పనిని సమీక్ష చేసుకోవడం, మూడు సంవత్సరాల భవిష్యత్తుని, రాబోయే మూడు సంవత్సరాలకి అవసరమైన భవిష్యత్తును నిర్దేశించడం, ఒక ఆరు సంవత్సరాల పనిని చర్చించి నిర్ణయించి వాళ్ళు ఒక పెద్ద కార్యక్రమాన్ని రూపొందిస్తున్నటువంటి తరుణంలో ఆ చర్చల సారాంశం ఏముంటుందని కళారూపాల ద్వారా ప్రదర్శించబోతాను.
ఈ ఈ అంటే ఇరవై ఏడు నుంచి ముప్ రెండో తేదీ వరకు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ శ్రామికోత్సవాలు ప్రారంభం ఎవరు ఎవరెవరు వస్తున్నారు, ఏ రోజు ఎవరు?
ఇప్పుడు ఇరవై ఏడవ తారీఖున ప్రకాష్ రాజ్ గారు వస్తున్నారు. ప్రకాష్ రాజ్ గారు మీకు అందరూ కూడా తెలుసు, సినీ నటుడు అనేది చాలా మందికి తెలుసు. ఆయన ఒక విలన్గా లేదంటే క్యారెక్టర్ ఆర్టిస్టుగా లేదా దేశంలో బహుభాషల్లో నటించినటువంటి వ్యక్తి, ప్రాధాన్యత కూడా ఆయనకి ఉంది. ఆ ప్రకాష్ రాజ్ గారు తెలియనటువంటి వాళ్ళే. ప్రకాష్ రాజ్ గారిని మేము ఎందుకు ఆహ్వానించాం దీనికి అనేది కూడా అర్థం కావాలి. ఇప్పుడు సినీ నటులు చాలామంది ఉన్నారు, చాలా పెద్ద పెద్ద కోటాను కోట్ల రూపాయల డబ్బులు తీసుకునే వాళ్ళు ఉన్నారు, లేదా గొప్ప గొప్ప మాటలు చెప్పేవాళ్ళు, సినిమాల్లో చాలా గొప్ప మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ సమాజం పట్ల బాధ్యతాయుతమైనటువంటి పాత్రను పోషించే వాళ్ళు ఎవరు అనేది కీలకంగా మేము తీసుకున్నాం. మేము పెట్టుకున్నటువంటి క్రైటీరియా ఏంటంటే శ్రమను గౌరవించే మనుషులు, సమాజం పట్ల బాధ్యత ఉండే మనుషులు ఎవరు అని మేము చూసినప్పుడు ప్రకాష్ రాజు గారు దీనికి సూటబుల్ పర్సన్ అని చెప్పి అనుకున్నాం. అందుకని ఆయన్ని రేపు మేము ఆహ్వానించడం జరిగింది. అదే మాదిరి గోరటి వెంకన్న గారు మనకందరికి కూడా తెలుసు. ఆయన ప్రజా ఉద్యమాలు లేదా విప్లవ గేయాలు లేదా ఆయన ఆయన వస్తువు ఏది, ఆయన తీసుకునే కవిత్వంలో కావచ్చు, పాటలో కావచ్చు, వస్తువు ఏంటంటే సామాన్యుడు, సామాన్యుడి కష్టాలు ప్రధానంగా ఉంటాయి కాబట్టి గోరటి వెంకన్న అర్హుడు దీంట్లో పాల్గొనడానికి అని చెప్పి నిర్ణయించుకున్నాం. శ్రమ కావ్యాన్ని రచించినటువంటి వ్యక్తి సుద్దాల అశోక్ తేజ గారు. శ్రమ కావ్యాన్ని సుందరంగా చాలా సుబోధకంగా ప్రజలకి అర్థమయ్యేటట్టు వివరించడంలో ఈ రోజుకి అద్భుతమైనటువంటి కవి, రచయిత, ఒక రకంగా ఆ సామర్థ్యం ఆ సామర్థ్యం అద్భుతమైనటువంటి సామర్థ్యాన్ని కం ప్రదర్శించినటువంటి వ్యక్తి సుద్దాల అశోక్ తేజ గారు. అందుకని సుద్దాల అశోక్ తేజ గారిని ఈ మహాసభల్లో ఒక ముఖ్యమైనటువంటి అతిథిగా పిలిచాం. అదే మాదిరి మాదాల రంగారావు గారు తెలుసు మనకు, ఎర్రమల్లెలు ఈ లాంటి చిత్రాలు, విప్లవ శంఖారావం, లేకపోతే ఇంకా అనేక సినిమాలు ఒక ముప్పై ఏళ్ల కిందట ఉన్న చాలా మందికి తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి యూత్కు తెలియకపోవచ్చు. ఆయన ఒక విప్లవకారుడు. ఒక రకంగా మాదాల రంగారావు గారు మంచి అసలు సినీ రంగంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి మనిషి మనకు అందరూ కూడా తెలుసు. ఆయన కుమారుడు ఇప్పుడు మా అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. ఈ కార్మికుల సమస్యలు, అక్కడ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యల పరిష్కారంలో కూడా ఆయన ముందుంటారు. ఆయన సినీ నటుడుగాను, సినీ హీరోగాను, అదే మాదిరి ఆ నిర్మాతగాను, దర్శకుడుగాను విభిన్నమైనటువంటి పాత్రలు పోషిస్తున్నాడు. టెక్నికల్గా కూడా సమర్థుడు. ఆయన్ని దీనికి పిలిచాము. అదే మాదిరి నటి రోహిణి గారు, ఆమె ఈరోజు బాగా విస్తారంగా బహుభాషా నటిగా మనకందరూ కూడా తెలుసు. బాహుబలి సినిమాలో ప్రభాస్ గారికి తల్లిగా నటించింది. ఇంకా అనేక ముఖ్యమైనటువంటి హీరోలకు అందరికీ తల్లిగానో క్యారెక్టర్గానో ఆర్టిస్ట్గానో నటిస్తూ ఉంది. ఆమె గొప్ప సినీ నటి, చాలామందికి తెలుసు కాబట్టి మేము పిలవలేదు. ఆమె తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యుదయ రచయితలకి, కళాకారులకి తమిళనాడు రాష్ట్రం మొత్తానికి గౌరవాధ్యక్షురాలు ఆమె. ఆమె ఆ రకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంది. నటులుగానే కాదు, వీళ్ళు సమాజంలో ఒక కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. అదే రకంగా ఇప్పుడు ఉదాహరణకి రాజు మురుగన్ అనే ప్రఖ్యాత తమిళ దర్శకుడు ఒక ప్రోగ్రెసివ్ సినిమాలు కేంద్రంగా తమిళనాడు రాష్ట్రంలో ఉన్నారు. ఆయన్ని మేము పిలిచాం. భాషతో నిమిత్తం లేదు, ఆయన ఏమి తెలుగువాడు కాకపోయినప్పటికీ ఆయన తీసినటువంటి సినిమాలు, ఆయన వ్యవహరించినటువంటి తీరు తమిళనాడు రాష్ట్రంలో చాలా పెద్ద చర్చ అయింది. ఆయన ప్రకటించుకున్నాడు, నేను సామాన్యుల పక్షము, ఎర్రజెండా పక్షం అని చెప్పి ప్రకటించుకున్నటువంటి ప్రముఖ తమిళ దర్శకుడు, ఆయన్ని మేము ఆహ్వానించాం. అదే మాదిరి అట్టాడ సృజన్ అని చెప్పి ఆయన తెలుసు చాలామందికి దర్శకుడుగా, ఇటీవల కొన్ని సినిమాలు తీశాడు, అవి కూడా చాలా ప్రాముఖ్యతని కలిగినటువంటివిగా మనకు తెలుసు. అదే మాదిరి బాబ్జీ గారు, సత్యారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా సామాజిక నేపథ్యం ఉన్నటువంటి సామాజిక సమస్యల్ని వస్తువుగా తీసుకుని సినిమాల్లో తీసినటువంటి వాళ్ళు, నటించినటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మేము ఈ వేదిక మీదకి తీసుకొని రావడం అనేది జరిగింది.
ఈ శ్రామికోత్సవాలు నిర్వహణ ముప్పై ముప్పై ఇరవై ఏడు నుంచి రెండో తేదీ వరకు జరుపుతున్నారు. ఆహ్వానం పిలిచారు. అసలు రాష్ట్రంలో, దేశంలో కానీ అన్ని ప్రాంతాల నుంచి కళారూపాలు పిలుస్తున్నామని చెప్తారు. ఏ ప్రాతిపదికన ఈ కళారూపాన్ని ఎంపిక చేసి తీసుకొని వస్తున్నారు?
ఇవి కూడా ఇప్పుడు దీంట్లో ఉదాహరణకి విశాఖ స్టీల్ ప్లాంట్ ఐదున్నర సంవత్సరాల నుంచి చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతోంది. విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించినటువంటి ఉద్యోగులు ఒక నృత్య రూపకాన్ని దీంట్లో ప్రదర్శిస్తున్నారు. అదే మాదిరి ఎల్ఐసి ఉద్యోగులు, పోస్టల్ ఉద్యోగులు, లేదా ఇంకా రకరకాల ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఏకలవ్య అనే ఒక నాటికని ప్రదర్శించబోతున్నారు. అది నెల్లూరు నుంచి వస్తుంది. అదే మాదిరి డ్రగ్స్ మీద, డ్రగ్స్ ఏ రకంగా ఈరోజు సమాజానికి ఒక అరిష్టంగా తయారైపోయినాయి, దీని కారణంగా భావి భారత పౌరులు, విద్యార్థులు ఏ రకంగా నాశనం అయిపోతున్నారు, దాన్ని ఎదుర్కోవడం ఎట్లా అవసరం అనేది చాలా సందర్భాల్లో మనం చర్చలు చేస్తున్నాం. కానీ పెంచలయ్య గారిని ఒక సామాజిక కార్యకర్తని అత్యంత అమానుషంగా బిడ్డల ఎదురుగా చంపేసినటువంటి ఘటన రాష్ట్రాన్ని ఉలిక్కిపడేటట్టుగా చేసింది. ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ నిర్వహణ ర్యాకెట్ అనేది ఆషామాషిది కాదు, దీని వెనకాల చాలా పెద్దవాళ్ళు ఉన్నారనేది నెల్లూరు ఘటన నిరూపించింది. ఇప్పుడు విశాఖ జైల్లో కూడా చూస్తే పదకొండు వందల మందికి పైగా ఈ కరుడు కట్టిన నేరస్తులంతా కూడా ఈ డ్రగ్స్ మాఫియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ సమస్యని ఎదుర్కొందాం అనేటువంటి ఒక సామాజిక సమస్య మీద పిలుపుని ఈ సాంస్కృతిక వేదిక ఇవ్వబోతోంది. ఇట్లాంటివి అనేకం. ఆ గుజరాత్ రాష్ట్రం నుంచి గర్భ అని చెప్పి ఒక నృత్యం అక్కడ చాలా పాపులర్ నృత్యం, అక్కడి నుంచి కళాకారులు అందరూ కూడా శ్రామికులే, వాళ్ళు స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రదర్శన చేయబోతున్నారు. కేరళకు సంబంధించినటువంటి కథాకళి కావచ్చు, అట్టంగడి అట్లాంటి కొన్ని రూపాలు ఉన్నాయి. ఆ కళారూపాలను ఇక్కడ కళా కేరళ ప్రతినిధులు ప్రదర్శించబోతా ఉన్నారు. అదే మాదిరి ఇట్లాంటివి అనేక ప్రతిరోజు జరిగేటువంటి ఆశా వర్కర్లు కోలాటం ప్రదర్శిస్తున్నారు, అంగన్వాడీ కార్యకర్తలు ఒక కోలాట బృందంగా ప్రదర్శిస్తున్నారు, కొంతమంది నాటికలు, పాటలు, వీళ్ళందరూ కూడా అత్యధికులు కార్మికులు, ఉద్యోగులు, శ్రామికులు, కష్టజీవులు ఈ సాంస్కృతిక కళారూపాలని ప్రదర్శిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటిది. మిగిలిన వాటికి దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత కూడా గమనించాలి. సాంస్కృతిక కార్యక్రమాలంటే విపరీతమైన శబ్దాలతో, ద్వంద్వార్థాలతో, లేదంటే అరుపులు, కేకలు, బట్టలు చించుకొని చేయడం అనేది సాంస్కృతిక కార్యక్రమాలు అనే అనుకునేటువంటి లక్షణం ఉన్నటువంటి రోజుల్లో కాదు, దానికి భిన్నమైనటువంటిది ఉంది. మన శ్రమ నుంచి పుట్టింది ఇది. వినోద కార్యక్రమాలు అనేది ఇది ఏదో చెడిపోవడానికి కాదు, మన కష్టాలని పాట రూపంలో చెప్పుకోవడం, కథల రూపంలో చెప్పుకోవడం, రకరకాల రూపాల్లో చెప్పుకోవడం అనేది మనకు చరిత్ర నేర్పించినటువంటిది అంతా కూడా. కాబట్టి ఈ సందర్భంగా దీన్ని మేము ఆ సంస్కృతిని, సాంప్రదాయాన్ని కార్మిక వర్గం రూపంలో దీన్ని తీసుకొని వచ్చి పెట్టడం కోసం పే చేస్తున్నాం. అందుకనే దీనికి శ్రామిక ఉత్సవం అని పేరు పెట్టాం.
ఇరవై ఏడవ తేదీ అంటే రేపు ఈ ఉత్సవాలకు సంబంధించిన ప్రారంభం ఎవరు చేస్తున్నారు?
రేపు విశాఖ జిల్లా కలెక్టరు హరీంద్ర గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ముఖ్య అతిథిగా ప్రకాష్ రాజు గారు పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఇంకా అనేక మంది పెద్దలు, సిఐటియు నాయకత్వం వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. సిఐటియు అఖిల భారత నాయకులు, అదే మాదిరి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు ఎంఏ గఫూర్ గారు, మనకందరం కూడా తెలుసు. ఆయన కర్నూలు మాజీ ఎమ్మెల్యే కూడా. వారు దీనికి అధ్యక్షత వహిస్తారు ప్రారంభ సభకి. ఆ కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహిస్తున్నారు. ఇంకా అనేక మంది ప్రముఖులు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. అధ్యక్ష కార్యదర్శులు సిఐటియు అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు గారు, అదే మాదిరి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. అదే మాదిరి అఖిల భారత నాయకత్వం కూడా ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేస్తారు.
పని పాటతోటే జతకట్టింది, పని పాట నుంచే వచ్చింది అనే ఒక బలమైన నమ్మకంతో శ్రామికులను కూడగట్టి కార్మికులందరి సమస్యల మీద రేపటి నుంచి కళారూపాలు ప్రారంభిస్తామని చెప్పి, శ్రామికోత్సవాలు ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసినటువంటి ఈ శ్రామికోత్సవ కన్వీనర్ మురళీ గారికి మన నుంచి ధన్యవాదాలు.
Thank you.